చేయలేమి డైవర్ట్ చేయను. అనాథాశ్రమాలకు వాటికి పనికి వస్తాయి ఆ ట్యాబ్లెట్లు ఇవ్వచ్చు. అవును, రమేష్ వచ్చిండా?
ఎవరైనా కావాలి కాకపోతే
కాలువ లాంటిది కాకపోతే లేకపోతే
అధ్యక్షులు అంతటి విజయ్ గారికి స్వర్ణకార సంఘ రాష్ట్ర గౌరవ సలహాదారు నారాయణ దాసు రామాచారి గారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇవ్వాల్సిందిగా శాలువతో సన్మానించాల్సిందిగా రమేష్.
రమేష్
రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు మురళీ గారు వారికి సన్మానం చేస్తున్నారు.
ఏంది రమేష్ ఇట్లా పెట్టి
కవర్ కవర్ది
పైకి నాకు వస్తుంది.
అది కూడా.
మొన్న
మనం అడిగి అలా ఇస్తాను.
లక్ష్మణ్ అన్నయ్య టూ డేస్ నుంచి లేడే.
నువ్వు సపరేట్ సపరేట్ ఫొటోస్ మనం అందరికీ.
నేను ఇద్దరం ఇట్లా లాంగ్ ఉంటారా?
నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి బులియన్ కార్యవర్గానికి స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడిగా జిల్లా వైపు నుంచి, అలాగే రాష్ట్ర కార్యదర్శిగా కూడా రాష్ట్ర వైపు నుంచి, అలాగే మా సోదరులు పట్టణ స్వర్ణకారులందరి వైపు నుంచి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు అతి చిన్న వయసులో ఒక యువ రక్తం బులియన్ అసోసియేషన్ నాయకుడిగా రావడం అనేది కూడా చాలా గర్వించదగినటువంటి విషయం. ముఖ్యంగా వారు ఒక చిన్న స్థాయి నుంచి అంతటి విజయ్ కానీ విజయ్ గారు కానివ్వండి, సింహాద్రి గారు కానివ్వండి, మధు గారు కానివ్వండి, ఒక అతి చిన్న సామాన్య వ్యక్తులుగా ఒక పని మొదలుపెట్టి పని నేర్చుకుని స్వర్ణకార వృత్తి నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. వారికి పని గురించి నిబద్ధత, వ్యాపారం గురించి నిష్ణాతత వారికి సంపూర్ణంగా ఉంది. అలాగే స్వర్ణకారులు బులియన్ అసోసియేషన్ వారు కూడా అనుబంధ సంఘాలుగానే దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి కూడా సూర్యాపేట పట్టణంలో మనుగడ సాగిస్తున్నాయి. అదేవిధంగా యువకులు అత్యంత ప్రతిభాశాలి, అన్ని రకాలుగా అండదండలు ఉన్నటువంటి అంతటి విజయ్ గారి నాయకత్వంలో రాబోయే కాలం ఒక చరిత్ర సృష్టిస్తుందని వ్యాపార వర్గంగా, అలాగే రా మల్టీ కార్పొరేట్ సంస్థల వల్ల నిజంగా ప్రజలకు కానీ స్వర్ణకారులకు కానీ జరుగుతున్నటువంటి నష్టం కొంతవరకు పూడ్చే విధంగా మాకు వారు సహాయ సహకారాలు అందిస్తారని సందర్భంగా ఆశిస్తూ వారికి మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా రాష్ట్ర సలహా గౌరవ సలహాదారు నారాయణదాసు రామాచారి గారిని ఈ సందర్భంగా ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా.
మన్యం సింహాద్రి గారు, మధు గారు, వీళ్ళందరూ మంచి ఒక సంఘానికి మంచి గుర్తింపు తీసుకురావాలి అని కోరుకుంటున్నాము. రేపటి రోజున చిన్న చిన్నగా పెద్ద పెద్దగా స్థాయి నుంచి ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థకు వస్తుంది. దాన్ని ఇప్పుడు సూర్యాపేటకైతే కార్పొరేట్ వ్యవస్థ రాలేకపోతుంది. ముందు ముందు దానికి ఏమైనా అడ్డుకట్టగా రాకుండా చూడగలిగే శక్తి మా ముగ్గురి దగ్గర ముగ్గురులో అది కొంచెం ప్రయత్నం చేయాలని మేము అనుకుంటున్నాం. దాని.
మరియు బాగుంటారు. ఇంత చిన్న వయసులోనే ఇంత పదవులు పదవులు రావడం అనేది చాలా గర్వకారణం. మా స్వర్ణకార సంఘం తరపున వారికి టోటల్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా.
ఎందుకంటే అందరం ఏకాభిప్రాయంతో ఉండి మన అంతటి విజయ్ గారిని అధ్యక్షులుగా, అదేవిధంగా మన్నం సింహాద్రి గారిని సెక్రటరీగా, బూర్ల మధు గారిని కోశాధికారిగా ఉంది. ఎందుకు అంటే అన్నగారు వన్ పాయింట్ జీరో, సింహాద్రి గారు టూ పాయింట్ ఓ, అన్నగారు త్రీ పాయింట్ ఓ, మూడింటి కలయికతో ఈ సంఘం ముందుకు పోవాలని ఆశిస్తూ సెలవు.
కార్యవర్గాన్ని సన్మానించడానికి ఇక్కడ విచ్చేసినటువంటి స్వర్ణకార సంఘ రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు, అందరూ మీరు ఏదైతే సూచన సలహాలు ఇచ్చారో వాటి ప్రకారంగా కార్పొరేట్ వ్యవస్థను ఎదుర్కోవడానికి మీ ముగ్గురం మరియు కార్యవర్గం మీ సహకారంతో ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొని స్వర్ణకారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాపాడడానికి ముందంజలో ఉంటామని తెలియజేస్తూ మీరు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా యొక్క కృతజ్ఞతలు చెప్తున్నాను. మమ్మల్ని నన్ను మూడోసారిగా సూర్యాపేట జ్యువెలర్స్ అసోసియేషన్ కోశాధికారిగా మూడోసారిగా నా మీద నమ్మకం ఉంచి మూడోసారి ఎన్నుకున్నందుకు మా సంఘ సభ్యులందరికీ, మా తోటి అనుబంధ సంస్థ అయిన స్వర్ణకార వర్కర్స్ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరు చెప్పిన సూచనల ప్రకారం మేము కూడా కార్పొరే కార్పొరేషన్ వల్ల సంస్థ వల్ల రాకుండా మీరు మాకు సూచనలు మీరు ఇస్తే మీ సూచనల ప్రకారం మేము కూడా నడుచుకుంటాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు.
ఈరోజు సూర్యాపేట పట్టణం అనేది ఒక చరిత్ర సృష్టించింది. ఎందుకంటే అతి తక్కువ స్థాయి అతి తక్కువ స్థాయి నుంచి వచ్చిన మేము ఈరోజు ఈనాటి సూర్యాపేట జిల్లా జ్యువెలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కావడం అంటే ఎన్నో జన్మల పుణ్యము. దానికి ప్రధాన కారణం నా మాతృ సంస్థ అయినటువంటి స్వర్ణకార సంఘం. నా మాతృ సంస్థ నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇదే ఫీల్డ్కి వచ్చాను. బంగారం పనికి సోదర భావంతో ఆ బంగారం పని వాళ్ళు స్వర్ణకారులు అయితేంది, మేమైతేంది, ఇతర కమ్యూనిటీస్ వచ్చిన మమ్మల్ని హక్కును చేర్చుకొని మాకు ఉన్న స్థాన ఉన్నత స్థానాలు కల్పించడానికి అవకాశం కల్పించిందే వారు ఫస్ట్. ఇట్టి అవకాశాన్ని కూడా మేము సద్వినియోగం చేసుకుంటూ సొంతం అన్నదమ్ముల కంటే ఎక్కువగా మేము ప్రేమించబడ్డాము. ఈ ప్రేమానురాగాలు మా మాతృ సంస్థ అయిన స్వర్ణకార సంఘం మీద ఎప్పటికీ ఉంటుందని, అలాగే స్వర్ణకారులు ఎదుర్కొంటున్న వృత్తి నైపుణ్యాల్లో సమస్యలను కూడా మా దృష్టికి వచ్చిన ఎడల దాన్ని ఖచ్చితంగా దాన్ని వారికి రేయనక పగలనక ఆ సమస్యని సాల్వ్ చేయడానికి మేము ముందుంటాము. అలాగే మా సంఘం కూడా రాములు గారు చాలా సీనియర్లు, ఎంతోమంది మహనీయులతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏర్పడిన మా బులియన్ అసోసియేషన్ నుంచి ఏకఛత్రాధిపత్యంగా వారి సేవలు చాలా ఉపయోగించుకున్నాము. వారి అవకా వారు ఇచ్చిన అవకాశం అందరం కూడా ఉపయోగించుకుంటానికి మా ఉభయ సంఘాలు కలిసి పనిచేయడానికి మేము ఎప్పుడు కృషి చేస్తామని ముగిస్తున్నాం.